హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక ఎమ్మి ఎమ్మి స్నాక్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే క్యాబేజీ ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఒకసారి ట్రై చేసేయండి. దీనికోసం అయితే కనుక ఒక హాఫ్ క్యాబేజీని నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా పొడుగ్గా సన్నగా తురిమేసి పక్కన పెట్టేసుకోండి. ఇలా పొడుగ్గా సన్నగా తురుముకుంటేనే బాగుంటుందండి. మరి చిన్న చిన్న పీసెస్గా అయితే కనుక కట్ చేసుకోవద్దు. నెక్స్ట్ అయితే ఇందులో ఒక స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. సాల్ట్ని వేసుకొని సాల్ట్ అంతా బాగా కలిసే విధంగా నేను వీడియోలో చూపించే విధంగా కలిపేసుకోండి. మొత్తం ఇలా అంతా కలుపుకోండి. ఇలా కలుపుకోవటం వల్ల ఏంటంటే మనకి క్యాబేజీలో నుంచి వాటర్ అనేది బయటకు వస్తుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీన్ని అయితే కనుక మూత పెట్టేసి టైం ఉంటే ఒక అరగంట సేపు, లేదు అనుకుంటే ఒక కనీసం పావు గంట సేపు పక్కన పెట్టేయండి. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే క్యాబేజీలో నుంచి వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. మీకు నేను ఒక హాఫ్ అన్ అవర్ ఒక ట్వంటీ మినిట్స్ అయిందండి. ట్వంటీ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, క్యాబేజీ కూడా చాలా స్మూత్గా రెడీ అవుతుంది. నెక్స్ట్ ఇలా వాటర్ కూడా వచ్చేస్తుంది. ఇందులో నుంచి క్యాబేజీని అయితే కనుక ఇలా పిండేసి తీసుకోండి. ఇలా ఎందుకు పిండుతున్నాను అనేది కూడా మీకు చెప్తాను. అలా మొత్తం పిండేసి ఈ క్యాబేజీని అయితే పక్కకు తీసుకోండి. అలాగే ఈలోపు అయితే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈలోపే నేనైతే ఇదంతా వాటర్ అంతా పిండేసి తీసేసుకున్నాను. చూస్తున్నారా ఎంత వాటర్ వచ్చింది కదా. నెక్స్ట్ అయితే ఇందులో సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, అలాగే అల్లము. అల్లం వేసుకుంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇవన్నింటిని కాస్త సన్నగా తురిమేసి వేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ చిల్లీ ఫ్లేక్స్, అలాగే ధనియాలు కచ్చా కచ్చా దంచుకునేవి, ఒక స్పూన్ వరకు చికెన్ మసాలా, అలాగే ఒక పావు స్పూన్ వరకు పసుపు, ఒక అర స్పూన్ వరకు జీలకర్ర పొడిని వేసుకున్నాను. ఇవన్నింటిని నేను వీడియోలో చూపించిన విధంగా కలుపుకోండి. మొత్తం అంతా బాగా కలిసే విధంగా ఈ ఫ్లేవర్స్ అన్నీ మన క్యాబేజీకి పట్టేటట్టు కలుపుకోండి. క్యాబేజీ ఎందుకంటే సాల్ట్ వేసేసి వాటర్ పిండేమని చెప్పాను. పిండిలు వేసుకునేటప్పుడు ఎక్కువ పిండి అబ్జర్వ్ చేసేస్తుందండి, అందుకని చెప్పేసి. నెక్స్ట్ అయితే ఒక రెండు స్పూన్ల వరకు బియ్యం పిండిని, ఒక మూడు నాలుగు స్పూన్ల వరకు శనగపిండిని వేసుకోండి. వేసుకుని నేను వీడియోలో చూపించే విధంగా కలుపుకోండి. ఇలా వాటర్ పిండకపోతే ఈ పిండులు అనేవి ఎక్కువ పట్టేస్తాయండి. ఆల్రెడీ ఇంకా మనం ఆనియన్స్ వేస్తాం కాబట్టి అందులో కూడా వాటర్ ఉంటుంది. సరిపడా పిండిని అయితే వేసుకుంటూ నెక్స్ట్ అయితే కనుక సాల్ట్ని కూడా వేసుకోండి. ఆల్రెడీ మనం క్యాబేజీలో సాల్ట్ వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి, అడ్జస్ట్ చేసుకొని. మధ్యలో టేస్ట్ ఒకసారి చెక్ చేయండి, తెలిసిపోతుంది. ఇలా కొంచెం కొంచెం పిండిని కలుపుకుంటూ నేను వీడియోలో చూపించిన విధంగా గట్టిగానే కలుపుకోవాలండి. లూజ్ లూజ్గా అస్సలు కలుపుకోవద్దు. నాకైతే కాస్త లూజ్గా అనిపించి మరో రెండు స్పూన్లు శనగపిండిని అయితే కనుక వేసుకొని మొత్తం అంతా కలిపేసుకోవాలి.
ఇక్కడ క్యాబేజీలో నుంచి వాటర్ అంతా తీసేసాం కాబట్టి పిండి మనకి ఈ మాత్రం తక్కువగా పట్టింది. అదే వాటర్ తీయకపోతే చాలా ఎక్కువ పిండి పెట్టేస్తుంది, టేస్ట్ కూడా అంత బాగుండదు. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత చేతులకి ఆయిల్ కానీ లేదంటే వాటర్ని కానీ అప్లై చేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా వడల మాదిరిగా ఇలాగా ఒత్తేసుకోండి. ఈవెన్గా ఒక దగ్గర లావుగా, ఒక దగ్గర అదే ఒక దగ్గర మందంగా, ఒక దగ్గర పలచగా కాకుండా ఇలా ఈవెన్గా ఉండేటట్టు అన్నింటినీ రెడీ చేసుకోండి. ఇలా రెడీ చేసేలోపు నేను స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని అందులో కాస్తంత ఆయిల్ పోసుకొని ఇలా ఆయిల్ కూడా హీట్ చేసి పెట్టేసుకున్నానండి. ఇలా హీట్గా ఉన్న ఆయిల్లోనే అయితే మన కళాయిలో ఎన్ని పడతాయో అన్నింటినీ వన్ బై వన్ అయితే వేసేసుకోండి. ఇలా మరి ఆయిల్ అనేది బాగా హీట్గా ఉండకూడదండి. అలా బాగా హీట్గా ఉంటే ఏంటంటే బయటన కలర్ వచ్చేస్తాయి కానీ లోన వరకు క్రిస్పీగా అనేది రాదు. నేను వీడియోలో చూపించిన విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేసుకోండి. ఇలా వన్ సైడ్ మంచిగా కలర్ వచ్చినాక రెండో వైపు అయితే కనుక టర్న్ చేసుకొని రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. కాసేపటికి మనకి మంచి కలర్ అనేది వస్తుందండి. ఇలా కలర్ వచ్చినాక వీటిని అయితే కనుక ఆయిల్లో నుంచి తీసేసుకోండి. ఇలా చాలా క్రిస్పీగా ఉంటాయండి. బియ్యపిండి అలాగే శనగపిండి వేసుకున్నాం కదా, చాలా చాలా క్రిస్పీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి, అందరికీ నచ్చుతుందండి. క్యాబేజీ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే రెసిపీ అయితే టేస్ట్ అయితే సూపర్ సూపర్గా వచ్చింది. ఫైనల్లీ మన రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. మీకు టైం కుదిరితే కనుక వాటిని కూడా చూడటానికి ట్రై చేయండి. లుకింగ్ ఎమ్మీ కదా, టేస్ట్ కూడా అంతే బాగుందండి. అసలు తగ్గేదే లే, అలా ఉంది రెసిపీ అయితే. ఒకసారి ట్రై చేసినాక ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయడం మాత్రం మర్చిపోవద్దు. Ready to eat. Thank you for watching.